సీఎం రేసులో నేను లేను, లేను అంటే ఉన్నట్టే. కాంగ్రెస్ వాళ్ళు ఏది కూడా బయటికి చెప్పరు ఓపెన్గా. నేను సీఎం రేసులో లేను అని ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అంటేనే నాకు సీఎం కావాలని ఉన్నది, నేను సీఎం రేసులోనే ఉన్నా అని చెప్పినట్టు. దీన్ని అర్థం చేసుకోవాలి మనం. ఎవ్వరు కూడా ముఖ్యమంత్రి కావాలని అనుకునే వాళ్ళు ఎవరు కూడా ఓపెన్ స్టేట్మెంట్ ఇయ్యరు. చాలా కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమంలో నేను ముఖ్యమంత్రిని అవుతాను ఎక్కడన్నా చెప్పిండా? దళితుడే ముఖ్యమంత్రి అని చెప్పిండు. అదొక స్ట్రాటజీ, అదొక స్ట్రాటజీ. కాబట్టి సీఎం రేసులో నేను లేను, అసెంబ్లీలో కేసీఆర్ తర్వాత నేనే సీనియర్, మంత్రి ఉత్తమ్ చిట్చాట్. కొత్త కార్డులు ఇచ్చిన తర్వాతే సన్న బియ్యం పంప్ సన్న బియ్యం పంపిణీ అని వెల్లడి. అంటే కేసీఆర్ తర్వాత సీనియర్ కావచ్చు, కానీ కొంపదీసి పుసుక్కున్న కేసీఆర్ నేను కూడా కేసీఆర్ అంతటో అనేవు, నవ్వుతారు ఎవరన్నా. కేసీఆర్ తర్వాత ఏజ్లో సీనియర్ మీరే, ఏజ్లో సీనియర్ మీరే, ఇది అదే అంటాను. రాష్ట్రంలో నాయకత్వ మార్పుపై ఇటీవల ఊహాగానాల నేపథ్యంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి స్పందించారు. గురువారం ఆయన అసెంబ్లీలో మీడియాతో చిట్చాట్లో పలు విషయాలు పంచుకున్నారు. సీఎం రేసులో తాను లేనని స్పష్టం చేశారు. నే నేను ఒకే నియోజకవర్గం నుంచి ఏడు సార్లు గెలిచాను. సభలో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తర్వాత నేను సీనియర్ సభ్యుణ్ణి అయినప్పటికీ ముఖ్యమంత్రి కావాలనే ఆకాంక్ష లేదు అని ఆయన స్పష్టం చేశారు. అయితే మొదటి నుంచి గాంధీ కుటుంబానికి విధేయుడిగా ఉన్న మంత్రి ఉత్తమ్ పేరు పలుమార్లు సీఎం రేసులో ప్రచారంలో వచ్చింది. ఉత్తమ్ కుమార్ రెడ్డి కాంగ్రెస్లో సీనియర్ ఎమ్మెల్యేగా ఉన్నారు. గతంలో పీసీసీ చీఫ్గా కూడా పనిచేశారు. అసెంబ్లీ ఎన్నికలయ్యాక కూడా ఆయన పేరు కీలకంగా తెరపైకి రాగా సీఎం పదవి రేవంత్ రెడ్డిని వరించింది. పార్టీలో నెలకొన్న పరిస్థితుల నేపథ్యంలో డిసెంబర్లో కర్ణాటకతో పాటు తెలంగాణలో కూడా నాయకత్వ మార్పు ఉంటుందని జోరుగా చర్చ జరుగుతున్నది. దీనికి దీనిని ఆ పార్టీ నేతలు ఎవరు ఖండించడం లేదు. గత కొంతకాలంగా ముప్పై సార్లకు పైగా ఢిల్లీ వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డికి అధిష్టానం అపాయింట్మెంట్ ఇవ్వకపోవడం, రాహుల్ గాంధీ వరంగల్ సభ పర్యటన రద్దు కావడం, కేబినెట్ విస్తరణ జరగకపోవడం చూస్తుంటే నాయకత్వ మార్పును సూచిస్తున్నాయని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. రాష్ట్రంలో ప్రభుత్వంపై పెరుగుతున్న వ్యతిరేకత కూడా అధిష్టానానికి ఇబ్బందికరంగా మారిందని, ఈ క్రమంలోనే నాయకత్వాన్ని మార్చాలని భావిస్తున్నట్టు చర్చ జరుగుతున్నది. ఈ క్రమంలోనే ముఖ్యమంత్రి రేసులో ఉత్తమ్ పేరు తెరపైకి వస్తున్నది. వంద శాతం జరుగుతుందా ముఖ్యమంత్రి మార్పు అయితే వంద శాతం జరుగుతుంది. కానీ ఎప్పుడు అనేదే ఆసక్తికరంగా మారింది. ఇక్కడ ఉత్తమ్ కుమార్ రెడ్డి రెండు రెండు వేల పద్దెనిమిదిలో ఉత్తమ్ కుమార్ రెడ్డి నేతృత్వంలోనే ఎన్నికలకు వేయిన్లు కాంగ్రెస్ పార్టీ.
అప్పుడు ఈయనే పీసీసీ అధ్యక్షుడిగా ఉన్నాడు. ఈయన ఆధ్వర్యంలోనే ఎన్నికలకు పోయిన్లు, ఓడిపోవడం కూడా జరిగింది. అయితే revanth reddy ఇప్పటికీ మొన్న నిన్నటితోటి ముప్పై తొమ్మిది సార్లు ఢిల్లీకి పోయిండు. ఢిల్లీకి పోతాను కానీ రాహుల్ గాంధీ కానీ సోనియా గాంధీ కానీ ఆయనకు కలుస్తలేరు, ఆయనతోటి చర్చలు జరుపుతలేరు. కేసీ వేణుగోపాల్ తోటి మాట్లాడుతాండు, వెనుకకు వచ్చేస్తాడు. ఇక్కంచెలకి ఇదే ఇప్పుడు భట్టి విక్రమార్కకు సంబంధించిన ఫైల్నో లేకపోతే ఉత్తమ్ కుమార్ రెడ్డికి సంబంధించిన ఫైల్నో ఇంకో తనకి ఎవరైనా వ్యతిరేకంగా ఉన్నవారి ఫైళ్లను తీసుకొని పోవడం, కేసీ వేణుగోపాల్కి ఇవ్వడం, కేసీ వేణుగోపాల్ దగ్గర ఆశీస్సులు తీసుకోవడం, కేసీ వేణుగోపాల్ గారు మీకేమన్నా కావాలన్నా కూడా సమకూర్చేంత శక్తి నాకున్నది, మీరు పదో పరకో ఆశిస్తే ఎప్పుర్రి రాష్ట్రాన్ని కుదవబెట్టైనా తీసుకొచ్చి ఇస్తా, కాకపోతే అక్కడున్న రాహుల్ గాంధీ గారి ఆశీస్సులు కావచ్చు, సోనియా గాంధీ గారి ఆశీస్సులు కావచ్చు నా మీదనే ఉండాలి. ఖార్గే గారు కూడా అక్కడ భట్టి విక్రమార్క గారు, ఇక్కడ ఖార్గే గారు ఒక సామాజిక వర్గానికి కిందికి వస్తారు. కాబట్టి భట్టి విక్రమార్క గారి మీద ఖార్గే గారికి సానుభూతి ఉండి అధిష్టానాన్ని ఒప్పించి ఆయన ముఖ్యమంత్రి చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఆలోచనకి పోకుండా మీకేమన్నా కావాలంటే నిమిషాలల్లా తెలంగాణ కుదబెట్టైనా తీసుకొచ్చి ఇస్తా, నాలుగు వందల ఇరవై హామీలు అక్కడ పణబెట్టైనా మీకు తీసుకొచ్చి ఇస్తా, కాబట్టి నాకేం ఇబ్బంది కలగకుండా ఉంచండి అనేది revanth reddy గారు కేసీ వేణుగోపాల్కి చెప్పుకొని వస్తాడు. అందుకే రుణమాఫీ జరిగిందని వీళ్ళు పెద్ద పెద్ద హోర్డింగ్స్ ఇచ్చి రైతు బంధు ఇచ్చినామని పెద్ద పెద్ద హోర్డింగ్స్ వేసినప్పుడు వరంగల్ సభ పెడదామని రాహుల్ గాంధీ గారు అనుకున్నారు. కానీ ఆయన గ్రౌండ్ రిపోర్ట్ తెచ్చుకున్నారు. ఇక్కడి నుంచి తెలంగాణ నుంచి గ్రౌండ్ రిపోర్ట్ తీసుకుపోయారు. లేదు లేదు అంత సగం సగం సంసారం అయిపోయింది అక్కడ, పూర్తి స్థాయిలో ఇవ్వలేదు, అడిగి పోతే మనం బదనమే అవుతాం, మన పరువు పోతుంది అని చెప్పడంతో ఆ వరంగల్ సభ రద్దయింది. ఆ వరంగల్ సభ రద్దయినాక ఓ విధంగా పరువే పోయింది. సభ ఉంటుంది అనుకోని లేదు. కాబట్టి రాహుల్ గాంధీ అసలు అస్సలే కలుతలేడు రేవంత్ రెడ్డిని. రేవంత్ రెడ్డికి ఆ భయం ఉన్నది, ఏ నిమిషాన మన పోస్టు పోతుందో తెలియదనే భయం ఉన్నది. కాబట్టి రాహుల్ గాంధీ కావచ్చు, అధిష్టానం కావచ్చు, ఏం చేస్తుంది మరి మనం రేవ్ రేవంత్ రెడ్డిని తీసేస్తే revanth reddy వీళ్ళలాగా సైలెంట్ ఓడు కాదు, ఆ అధిష్టానానికో కాంగ్రెస్ పార్టీకో విధేయుడు కాదు, ఆయన వ్యూహాలను ఆయన రచిస్తాడు. కాబట్టి మనం ఆయనను తీసేసే ముందు ఇంకొకరిని రెడీ చేయాలి. ఇగో revanth reddy కంటే వీళ్ళు గొప్పగా చేస్తారు, ఇగో వీళ్ళు మంచోళ్ళు అని రెడీ చేయాలి. వాళ్ళు ఆకసరత్తులో ఉన్నారు. కాబట్టి ఇట్లా ఉత్తమ్ కుమార్ రెడ్డి పేరో లేకపోతే శ్రీధర్ బాబు పేరో భట్టి విక్రమార్క పేరో ఇది ఎప్పటికప్పుడు నానుతున్నది, కొత్త ముఖ్యమంత్రి కొత్త ముఖ్యమంత్రి అని.
కాబట్టి రాహుల్ గాంధీ గారికి వంద శాతం ఇక్కడ తెలంగాణలో పాలన మీద అసంతృప్తి ఉన్నది. అందుకే ఇంతవరకు గెలిచినప్పటి నుండి ఇప్పటి వరకు revanth reddyకి అపాయింట్మెంట్ ఇవ్వకుండా దాట వేస్తున్నాడు. revanth reddy గారేమో ఆయన దయ కోసం, వాళ్ళ అమ్మ దయ కోసం నిత్యం ఢిల్లీకి నా హైదరాబాద్కు, ఢిల్లీకి హైదరాబాద్కు ఇట్లా పోయేస్తున్నాడు. మరి ఇది ఎక్కడికి దారి తీస్తుందో చూడాలి మనం కూడా. ఎక్కడికి దారి తీస్తుందో మరి వచ్చే సంవత్సరం మారుస్తారా, ఈ డిసెంబర్ వరకే మారుస్తారా, లేకపోతే revanth reddy గారితోటే దీన్ని ఈ ఐదేళ్ల పాలన నడిపిస్తారా అనేది కూడా ఒక ఆసక్తికరమైన అంశంగానే ఉన్నది.